ఆయన కూడా పిలవపోయా
రా కోటేశ్వరరావు గారు.
ఎందుకు మన కార్లు సర్లే పర్లేదు. వాళ్ళందరూ
గత ప్రభుత్వంలో దాదాపు పదిహేడు మెడికల్ కాలేజీలకి నిర్మాణానికి స్టార్ట్ చేసి తర్వాత దాంట్లో దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు పూర్తిగా కంప్లీట్ చేసి అవి అడ్మిషన్లు కూడా స్టార్ట్ అయినాయి. తర్వాత ఒక రెండు మెడికల్ కాలేజీలు దాదాపు తొంభై పర్సెంట్ పైన పూర్తయినాయి. మిగతావి కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి వాటన్నిటిని పూర్తిగా ఆపేసి ఆ మెడికల్ కాలేజీలకి అవే అయ్యే ఖర్చు ప్రభుత్వం భరించలేదని వాటిని ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పే విధంగా ప్రైవేటీకరణ చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా పార్టీ పూర్తిగా వ్యతిరేకించి దాని మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ జనాభాలో మూడో వంతైన కోటి మంది పైగా సంతకాలు సేకరించి వ్యతిరేకంగా ప్రభుత్వ కా కాలేజీలని ప్రైవేటీకరణ చేయటాన్ని వ్యతిరేకించి గవర్నర్ గారికి లేఖ ద్వారా ఈ సంతకాలన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ఇరవై రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి డివిజన్లో కూడా ప్రతి బూత్ సంబంధించి ఆయా ప్రాంతాల్లో ప్రతి డోర్ టు డోరు సంతకాలు పెట్టిస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు పదహారో డివిజన్లో మన భాస్కర్ డివిజన్ అధ్యక్షుడు అతని ఆధ్వర్యంలో మన ముఖ్య అతిథిగా మన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవి రవిబాబు గారు వచ్చారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ఆయన సమక్షంలో ఈ కోటి సంతకాలు అనేది ఈ డివిజన్కి సంబంధించి మహిళలు వచ్చారు, అదేవిధంగా కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు అందరూ వచ్చారు. వారి ద్వారా ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ డివిజన్కి మన అబ్జర్వర్గా ఉన్న పెద్ద కనపడింది.
అవసరం లేదు. మీరు కూడా దగ్గర కానీ పెద్దగా మాట్లాడి వినపడుతుంది.
నువ్వు నువ్వు రెండు నిమిషాలు మాట్లాడే కార్యక్రమం.
సంతకాల కార్యక్రమం ఖండిస్తూ మన రవణ, శంకరన్న, కోటేశ్వరరావు ఈ డివిజన్లో ఈ ప్రోగ్రాం పెడుతూ మెడికల్ కాలేజీ గురించి మేము ఖండిస్తూ ఖండిస్తూ చేయటం చాలా దుర్మార్గమైన పని. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేయాలని చెప్పి అంటే కాదు, ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడు చేయటం దుర్మార్గం ఖండిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఓకే, ఖండిస్తూ వినపడుతుందా?
ఎంత ఎంత నమస్తే అన్న. వినపడుతుందన్న.
ఫోన్ సైలెంట్. కరోనా టైంలో మనందరికీ తెలుసు, హాస్పిటల్లో బెడ్లు దొరక్క ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఖాళీలు లేక ప్రజలు ప్రాణాలు పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన ఆలోచన ఒక్కొక్క జిల్లాకి వెయ్యి పడకల ఆసుపత్రి కట్టించాలని, రోగులకు ఇబ్బంది లేకుండా చేయాలని, దాంట్లో డాక్టర్లను చదివించాలని, పేద పిల్లలందరూ పేదవాళ్ళ పిల్లలు కూడా డాక్టర్లు అవ్వాలని, పదిహేను వేలే ఫీజు, ఒక డాక్టర్ చదువుకోవాలంటే పదిహేను వేల రూపాయల ఫీజుతోటి డాక్టర్లు చదువుకునేటట్టుగా పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క కాలేజీలో వెయ్యి పడకల ఆసుపత్రి, ఇవి మన కోసం కట్టి మెడికల్ కాలేజీలు కడితే ఒక ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయి నడుస్తున్నాయి. ఇంకో పది మెడికల్ కాలేజీలు సగానుంటే అవి అమ్ముకుంటున్నాడు చంద్రబాబు నాయుడు. ప్రభుత్వ ఆస్తి, కోట్ల రూపాయల ఆస్తి సగం ఖర్చు పెట్టిన ప్రభుత్వం ద్వారా సగం ఖర్చు పెట్టిన కాలేజీల్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వందల కోట్ల రూపాయల ఆస్తులున్న కాలేజీల్ని బినామీలకి, అంటే తను తను వారికి లంచాల కోసం కాలేజీలు అమ్ము చూపుతున్నాడు. ఇది పేదవాళ్ళకి నష్టం. మనందరికీ తెలుసు, ఆసుపత్రులకు వెళ్తే ఆసుపత్రికి వెళ్తే టెస్టుల పేరు మీదే వేల రూపాయలు అవుతాయి. జబ్బు సంగతి తర్వాత, జ్వరం వచ్చిందన్నా, జలుబు చేసిందన్నా, లేకపోతే దగ్గు వస్తుందన్నా, లేదా షుగర్ అన్నా ఎన్ని రకాల పరీక్షలు రాసి ఎన్ని వేలు కొట్టేస్తున్నారో మీ అందరికీ తెలుసు కదా. ఈ పెద్ద మెడికల్ కాలేజీలు వస్తే, మన రిమ్స్ లాంటి కాలేజీలు అదనంగా వస్తే, కొత్తవి వస్తే ఈ టెస్టులు కూడా ఉచితంగా ఉంటాయి, ఎంఆర్ఐ స్కాన్లతో సహా ఉచితంగా ఉంటాయి, అన్ని రకాల పరీక్షలు ఉచితంగా ఉండి ఉచిత వైద్యం పేదవాళ్ళకు అందుద్దని పేదవాళ్ళ కోసం కట్టిస్తున్న ఈ కాలేజీల్ని చంద్రబాబు నాయుడు అమ్ముకుంటున్నాడు. అందుకోసమని ఇది వద్దని మన పై వాళ్ళకి తెలియడానికి గవర్నర్కి, అయ్యా ఈ మెడికల్ కాలేజీలు ఉంచండి, ఈ ప్రభుత్వమే నడపండి, ఈ అమ్ముకోనీయకుండా మీరు ఆపండి అని చెప్పి జగనన్న తరఫున మనందరం కూడా సంతకాలు పెడితే ఇవి మన పేపర్లన్నీ తీసుకెళ్ళి జగనన్న గవర్నర్కి ఇచ్చి ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధమవుతున్నాడు. అందుకని మీరందరూ కూడా ఇదిగో ఈ పక్క ఫోటోలు చూడండి, కట్టిన కాలేజీలన్నీ చూడండి. ఈ పక్కన గవర్నర్ రాసిన ఉత్తరం మీద మనం కూడా అందరూ మన పేరు, ఊరు, ఫోన్ నెంబర్ వేస్తే ఇంతమంది కోటి మంది ఈ రాష్ట్రంలో కోటి మంది వద్దంటున్నారని చెప్పి కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇవ్వాలనేది ఉద్దేశం. అందుకని మీరు మన ప మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. మీరందరూ కూడా మీ ఇళ్ళ పక్క వాళ్ళకి, మన డివిజన్లో ఉన్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు చెప్పండి. మన కార్యకర్తల, పార్టీ నాయకులందరూ కూడా ఇళ్ళమ్మడి తిరిగి ఈ సంతకాలని చేపించి వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టుగా పేపర్ చూపిస్తే చదువుకొని సంతకం పెడతారు.
ఆడవాళ్ళని సంతకాలు పెట్టేవాళ్ళు పిలువు.
ఇవన్నీ పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్. కింద కింద దాని కింద పెట్టా, దాని కింద
పెట్టినోళ్ళు ఇటు పక్కన రండి.
పెడుతున్న లైవ్లో తీస్తున్నా.
పెట్టినోళ్ళు ఇటు పక్కన రండి. నువ్వు ఇట్రా.
మా ఇది నువ్వు పట్టుకో, చెబుతా మీ అందరికీ ఫోటో కొట్టిస్తా.
పేపర్ పట్టుకుంటా, పేపర్ పట్టుకుని.
పెట్టి
ముందు ఒక్కోటి తీసుకో.
ఈ ఐదారు పెట్టినారు.
పట్టుకోండి.
పట్టుకున్నాను.
పెట్టి వాళ్ళు తీసుకెళ్తున్నారు.
ఏందమ్మా అందరు ఇంజనీర్లా, గ్రాడ్యుయేట్సా? ఎవరైతే ప్రకాశం ప్రకాశం
అయిపోయింది.
అవును, వాడే మార్చా ఉన్నాడా మార్చా ఉన్నాడా?
ఓకే అన్న, పేపర్ తిప్పి పేపర్ తిప్పి పట్టుకోండి సంతకాలు.
ఏంటంటే పెట్టుకోండి, పర్లేదు, ఏదైనా పర్లా, ఎటు ఎటు తిప్పినా పర్లేదు, కానీ ఫోటోలు కనపడితే తప్పే ఉంది. ఫోటోలు ఏం చూపించు, ఏం కాదు.
అన్న ఒకసారి అటు చూడండి అందరు.